అలుపన్నది లేకుండా లక్ష రూపాయలు దాటిన పసిడి ధర. ఢిల్లీలోని పద్దెనిమిది వందల రూపాయలు పెరిగి ఒక లక్ష ఒక వెయ్యి ఆరు వందల రూపాయలు తులం బంగారం పై జరిగిందండి. ఢిల్లీలో సరికొత్త రికార్డు జరిగిందనమాట. మన మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్లోను గోల్డ్ ఫ్యూచర్ కాంట్రాక్ట్ ధర సైతం లక్ష దాటేసింది. ఎక్స్చేంజ్ గోల్డ్ రేటు గడిచిన ఏడాదిలో నలభై ఒకటి శాతం పెరిగిందన్నమాట. ఎంఎస్ఏ టూ థౌజండ్ త్రీ నవంబర్లో గోల్డ్ కాంట్రాక్ట్ ట్రేడింగ్ ప్రారంభించిందన్నమాట. ఎంసీఎక్స్ రెండు వేల మూడులోనే గోల్డ్ కాంట్రాక్ట్ ట్రేడింగ్ ప్రారంభించింది. అప్పట్లో పది గ్రాముల రేటు ఐదు వేల ఎనిమిది వందల యాభై మూడు రూపాయలు ఉండేది అనమాట. గడిచిన ఇరవై ఒకటి ఏళ్లలో పదిహేడు రేట్ రేట్లకు పైగా పెరిగింది అనమాట. గోల్డ్ ట్రేడింగ్ కాంట్రాక్ట్ మొదలైనప్పుడు రెండు వేల మూడు నవంబర్లోని అప్పట్లోని పది గ్రాములు ఐదు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది రూపాయలు ఉండేది అప్పట్లోనే రెండు వేల మూడు నవంబర్లో. కానీ ప్రస్తుతం గోల్డ్ ఫ్యూచర్ కాంట్రాక్ట్ ధర మల్టీ కమోడిటీస్ ఎక్స్చేంజ్లో ఎంసీఎక్స్లోని ఎంత ఉందంటే లక్ష రూపాయలు. ఆగస్టులో డెలివరీ రేటు లక్ష రూపాయలు దాటేసింది. అంతర్జాతీయ మార్కెట్లోనూ గోల్డ్ సరికొత్త శిఖరాన్ని ఎగబాకింది అనమాట. స్పాట్ మార్కెట్లో ఔన్స్ బంగారం ధర అంటే ముప్పై ఒకటి పాయింట్ ముప్పై ఒకటి గ్రాముల పది ముప్పై ఒకటి పాయింట్ పది గ్రాములు అనమాట. ఔన్స్ అంటే అంటే ముప్పై ఒకటి గ్రాముల పది ముప్పై ఒకటి పాయింట్ ఒకటి సున్నా గ్రాములు అనమాట. ఒక దశలో డెబ్బై ఐదు డాలర్లు అంటే ఇరవై రెండు శాతం పెరుగుదలతోటి మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది డాలర్లు ఆల్ టైమ్ రికార్డు నమోదు చేసిందన్నమాట. కామెక్స్ గోల్డ్ ఫ్యూచర్ కాంట్రాక్ట్ ధర ఏకంగా ఎనభై మూడు డాలర్లు పెరిగి మూడు వేల ఐదు వందల డాలర్ల స్థాయికి చేరింది. ఔన్స్ సిల్వరు ముప్పై రెండు డాలర్ల స్థాయిలో ట్రేడ్ అవుతుంది. తాజాగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వడ్డీ రేట్ల తగ్గింపుకు సంబంధించిన U S Federal Reserve Jerome Powell ఒత్తిడి తెస్తుండటంతో బంగారు ధర సరికొత్త గరిష్టాన్ని ఎగదోసిందనమాట. పసిడి పరుగు ఆగకుండా లక్ష మైళ్ళను దాటేసి సరికొత్త రికార్డు దిశగా వెళ్తామన్నమాట. ఢిల్లీలోని పది గ్రాముల మేలు బంగారం పద్దెనిమిది రూపాయలు పెరిగి ఒక లక్ష ఒక వెయ్యి ఆరు వందల రూపాయలు చేరిందన్నమాట. రెండు స్వచ్ఛ లోహాల రేటు లక్ష మార్కం దాటడం తొలిసారి అనమాట. ఇదే లక్ష మార్కం దాటడం ఇదే తొలిసారి. ఏడాదిలో ఇప్పటి వరకు తులం బంగారం ధర ఇరవై రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు పెరిగింది, దాదాపు ఇరవై తొమ్మిది శాతం. అంటే ఒక్క మూడు నెలల్లోనే. అంతర్జాతీయ మార్కెట్లో దీని ధర వేగంగా పెరుగుతున్న ఇందుకు ప్రధాన కారణం. దీనికి తోడు పెళ్లిళ్ళ సీజన్ కావడంతో ఆభరణ ఆభరణాల వర్తకులు, స్టాకిస్టులు నిల్వ పెంచుకునేందుకు ఎగబడుతుండగా దేశీయంగా డిమాండ్ గోల్డ్ డిమాండ్ మరింత పెంచిందన్నమాట. ఏప్రిల్లో అక్షయ తృతీయ కూడా హిందువులు ఈ పండుగను పసుపు మంచి రోజుగా భావిస్తారు. అప్పుడు కూడా రేటు పెరిగి వచ్చారు. అలాగే లక్ష రూపాయల చేరువలోనే బంగారం ఉంది అక్షయ తృతీయ రోజు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.